సుభాన్, 2013లో మొట్టమొదటిసారిగా ప్రారంభమైనప్పటికీ కూడాను హైదరాబాదులో 2013, 2014 సంవత్సరాల్లో జరిగినటువంటి TV5 Hindu Dharmam channel ఏదైతే శివపార్వతుల కళ్యాణం కార్యక్రమం వస్తున్నటువంటి ప్రజాదరణ కావచ్చు, ప్రజలు ఆదరిస్తున్నటువంటి తీరు కావచ్చు, భక్తుల్లో ఉన్నటువంటి ఆ ప్రగాఢ విశ్వాసాన్ని యావత్ భారతదేశానికి విస్తరింపజేయాలనేటువంటి ఒక లక్ష్యంతో బిఆర్ నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ శివపార్వతుల కళ్యాణం ఈరోజు దేశవ్యాప్తంగా కూడా జరుగుతూ ఉంది. అదే ఈరోజు ఇప్పటికే వరంగల్ కావచ్చు, గుంటూరు కావచ్చు, రాజమహేంద్రంలో 2 సార్లు కావచ్చు, అలాగే కర్నూలు, ఇతర జిల్లాల్లో, ఇతర రాష్ట్రాల్లో దేశవ్యాప్తంగా కూడా నిర్వహించుకున్నటువంటి ఈ కార్యక్రమం ఈరోజు నెల్లూరు జిల్లాకు వచ్చింది. నెల్లూరు జిల్లా ప్రజలు ఈ యొక్క శివపార్వతుల కళ్యాణాన్ని కన్నులారా వీక్షించేందుకైతే ఆసక్తి కనపరుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. గత 3 రోజుల నుంచి కూడాను శివపార్వతుల కళ్యాణం జరుగుతున్నటువంటి వేదిక ఏదైతే ఉందో ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం, నెల్లూరు నగరంలో ఉండేటువంటి ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంకి అయితే భక్తులు పాసులు దొరుకుతాయా, పాసులు ఎంతైనా పర్వాలేదు పాసు తీసుకుంటాము, దీనికి ఎలా ప్రాసెస్ ఏంటి, ఆధార్ కార్డు ఇవ్వాలన్నా, ఐడెంటిటీ కార్డు ఇవ్వాలన్నా మేము చూడాలి, దీన్ని ఆస్వాదించాలనేటువంటి ఒక భక్తులైతే విశేషంగా ఈ ప్రాంతానికి తరలి వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. భక్తుల్లో ఆసక్తి కనపరుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ కార్యక్రమాన్ని గత 15 రోజులుగా నెల్లూరులోనే ఉంటూ TV5 Hindu Dharmam ఛానళ్ళ నిర్వాహకులు, అలాగే ఈ యొక్క ఛానల్ యొక్క మార్కెటింగ్ మేనేజింగ్ డైరెక్టర్ గారు మూర్తి గారు మనతో ఉన్నారు, నిర్వహిస్తున్నారు. ఆయన దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో చెప్పండి, ఈరోజు ఈ కార్యక్రమానికి ఎలాంటి ఏర్పాట్లు చేశారో, ఎలాంటి ప్రజలకు ఎలాంటి సేవలు అందించనున్నారు?
ఓం నమ శివాయ. యావత్ ప్రపంచ తెలుగు ప్రజలు కార్తీక మాసంలో ఎంతో ఆశగా భక్తిగా చూసే ఏకైక కార్యక్రమం TV5 Hindu Dharmam ఆధ్వర్యంలో జరిగే శివపార్వతుల కళ్యాణం. ఇది ఒక సాంప్రదాయ వేడుక, ఒక తెలుగింటి పండుగ. పుష్కర కాలంగా ప్రతి ఎన్నో ప్లేసెస్లో, ఎన్నో టౌన్స్లో, అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో జరుపుతూ పుష్కర కాలంగా ఎంతో అద్భుతంగా అంగరంగ వైభవంగా చేస్తూ ఈ సంవత్సరం కార్తీక మాసంలో మాస శివరాత్రి రోజున 17 నవంబర్ సాయంకాలం 5 గంటలకి ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో జరుగును. ఈ గత 15 రోజులుగా ఎంతోమంది వందల మంది కష్టపడి ఒక స్టేజ్ కానీ, అంటే వచ్చిన భక్తులకి ప్రతి ఒక్కరికి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా వచ్చి ఒక భక్తితోటి కార్యక్రమం చూసి వెళ్ళాలని కోరికతోటి ప్రతి ఒక్కటి సన్నాహాలు చేసుకున్నాము.
ఇకపోతే కార్యక్రమంలో రేపు జరిగే ప్రముఖ ఘట్టాలు 3 ఘట్టాలు ఉంటాయి. ఒకటి శోభాయాత్ర. శోభాయాత్ర అనేది దాదాపు ఒక 3.5 కిలోమీటర్లు, అంటే ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం నుంచి దాదాపు ఒక 3.5 కిలోమీటర్ల దూరంలో ఉన్న టౌన్ హాల్ నుంచి ఒక 150 నుంచి 200 మంది కళాకారులు వాళ్ళ వాళ్ళ ఘట్టాలతోటి వాళ్ళ వాళ్ళ ఇది మన కోలాటం కానీ, ఒక కేరళ మేళం కానీ, ఒక కీలుగుర్రం ఆటలు కానీ, ఒక అమ్మ బొమ్మల ఆటలు కానీ, అట్లాంటివన్నో ఒక 150 నుంచి 200 మంది వచ్చి ఒక మన శోభాయాత్ర ముందు అమ్మవారిని అయ్యవారిని అలంకరించి తీసుకొస్తుండగా దాని ముందు ఒక కోలాహలంగా అట్టహాసంగా ఈ 150 నుంచి 200 మంది అలా వస్తూ ఉంటారు. దాని వెనక ప్రచార రథాలు, ఈసారి మనకు 5 ప్రచార రథాలు వస్తున్నాయి. ఒకటి టీటీడీ ప్రచార రథము, కాళహస్తి, శ్రీశైలము, కాణిపాకము, అన్నవరము, తర్వాత కనకదుర్గ టెంపుల్ విజయవాడ. ఈ 6 ప్రచార రథాలతోటి అలా శివుడు పార్వతులు అలా అలంకరించి వధూవరులాగా అలా వచ్చి స్టేడియంలోకి వస్తారు. స్టేడియంలోకి వచ్చే ముందు స్టేడియంలో అంటే మనకు యాక్చువల్గా ఈ స్టేడియం లోపల 6 గంటలకు స్టార్ట్ అయ్యే ప్రోగ్రాంలో జ్యోతి ప్రజ్వలన, కొన్ని కల్చరల్ ప్రోగ్రామ్స్, పేరుని శివతాండంతో ఇంకో ఘట్టం అభిషేకం ఉంటుంది. అభిషేకం అనేది ఒక అద్భుతమైన ఘట్టం. ఈ సంవత్సరము అంటే 12 సంవత్సరాలు చేసే అభిషేకం ఒకలాంటిది, 13వ సంవత్సరం ఇంకొకటి అద్భుతంగా ఉంటుంది. ఈసారి మళ్ళీ ప్రతిసారి నేను, మా గురుగారు, మా ఆస్థాన పండితులు TV5 మన hindu dharmam ఆస్థాన పండితులు శ్రీరామ్ శర్మ గారు కలిసి చేసే అభిషేకము అద్భుతం. ప్రతి ఒక్కరూ చూసి ఆనందిస్తారు, పరవశించిపోతారు. నిజంగా చెప్తున్నాను, ఒక్కొక్కరికి గూస్ బంప్సే ఉండాలి, అంత అద్భుతమైన అభిషేకము. ఈసారి మళ్ళీ రెండోసారి ఒక మన ఆ శివలింగము, అద్భుతమైన శివలింగం, కొన్ని వందల సంవత్సరాల పురాతన శివలింగము, స్ఫటికలింగం, ఒక 2 ఫీట్ల స్ఫటికలింగంతో ఈసారి కూడా మళ్ళీ అభిషేకం చేస్తాం. దాదాపు ఒక 200 లీటర్ల పాలు, ఒక 100 లీటర్ల పెరుగు, ఒక 200 కిలోల పువ్వులు, దాని తర్వాత పసుపు, కుంకుమ, విభూది, ఇంకా చెప్పలేని ఒక గంట సేపు ఒక అద్భుతమైన అభిషేకం మీరు చూడగలుగుతారు. అభిషేకం కాగానే మీకు పేరుని శివతాండం ఉంటుంది. పేరుని శివతాండము ఒక 30 మందితోటి అరగంట సేపు పేరుని శివతాండం జరుగుతుంది. పేరుని శివతాండం కాగానే శోభాయాత్ర అమ్మవారు అయ్యవారు లోపలికి అలా వస్తారు. గ్యాంగ్వే నుంచి అలా వస్తే నేను, మా గురుగారు, చైర్మన్ గారు, ఎండి గారు, మేనేజ్మెంట్ వెళ్ళి హారతి ఇచ్చి లోపల తీసుకొచ్చి ఇక్కడ మనము మన స్టేజ్ పైన, మెయిన్ స్టేజ్ పైన కూర్చోబెట్టి కళ్యాణ ఘట్టము స్టార్ట్ చేస్తాం. ఇంత అద్భుతమైన కార్యక్రమము వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఆనందించి భక్తితోటి మంచిగా ఉండి వెళ్ళేటప్పుడు కళ్యాణం అయిన తర్వాత అందరికీ ప్రసాదాలు పంచడం జరుగుతుంది. ప్రసాదం స్టాల్స్ ఉన్నాయి, దాదాపు ఒక 20-30 స్టాల్స్ పెట్టాము, కేటగిరీ వైజ్ పెట్టాము. అందరూ వచ్చి ప్రసాదము లైన్లో వచ్చి ప్రసాదం ప్రతి ఒక్కరు ఎంతమంది వస్తే అంతమందికి ఖచ్చితంగా ప్రసాదాలు వచ్చేటట్టు ఏర్పాట్లు చేశాము. ఎవరు కూడా ఎక్కడా కూడా ఎక్కడ హడావడి పడకుండా, తొందర పడకుండా ప్రతి ఒక్కరు లైన్లో వచ్చి ప్రశాంతంగా దేవుడు కార్యక్రమం చూసుకొని శివపార్వతి కళ్యాణం చూసి శివపార్వతుల బ్లెస్సింగ్స్ తీసుకొని ఆశీర్వాదాలు తీసుకొని మంచిగా ప్రసాదం తీసుకొని వెళ్ళాలని కోరుకుంటున్నాను.
Thank you మూర్తి గారు. అయితే ఈరోజు ఈ కార్యక్రమాన్ని రాష్ట్రంలో ఎక్కడ జరిగినా, దేశంలో ఎక్కడ జరిగినా శ్రీరామ్ శర్మ గారు గురువుగారు దగ్గరుండి దీన్ని స్వయంగా ఆయన చేతులతో నిర్వహిస్తారు. గురువుగారు నమస్కారం. ఈ కార్యక్రమాన్ని ఇంత బాధ్యతగా, ఇంత అద్భుతంగా దీన్ని చూపిస్తారు మీరు, మీ కంఠంతో ఆ మంత్రోచ్చారణలు కానీ ఈ కార్యక్రమం అంతా కూడా చూస్తుంటాం. అయితే ఈరోజు ఈ కార్యక్రమంలో నెల్లూరులో మీకు ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు, ప్రజల్ని మీరు ఈ కార్యక్రమానికి సంబంధించి ఎలాగా ఆహ్వానిస్తున్నారు?
వాగర్తావివ సంపృక్తౌ వాగర్త ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ జగత్తుకు తల్లిదండ్రులైనటువంటి శివపార్వతులకు అనేక సాష్టాంగ నమస్కారములు ప్రణమిల్లుతూ, ప్రియ భగవద్బంధువులారా, ఆధ్యాత్మిక రంగంలో మేము సైతమని ముందుకొచ్చినటువంటి hindu dharmam వాస్తవాలకు ప్రతిరూపం. అలాగే ఆధ్యాత్మిక ఛానల్ hindu dharmam అని పెట్టడం జరిగింది. మన భారతీయ సాంప్రదాయంలో సనాతన ధర్మం ప్రకారము మన విధి విధానాలు, ముక్కోటి దేవతల యొక్క ఆ క్రతువులు ఎలా ఉంటాయని ప్రతి ఒక్క భగవద్బంధువులకు తెలియజెప్పడానికే మరి ఇంత చక్కగా ముందుకు రావడం జరిగింది. అలాగే పుష్కర కాలం నుంచి ఆరంభించినటువంటి ఈ శివపార్వతుల కళ్యాణము ముందుగా హైదరాబాదు భాగ్యనగరంలో ఎన్టీఆర్ గ్రౌండ్స్లో ప్రారంభమైనటువంటి ఈ కళ్యాణము ఇరు రాష్ట్ర తెలుగు ప్రజలకే కాకుండా మిగతా రాష్ట్రాలలో కూడా శివమయం అమ్మమయం కావాలని, అమ్మ తత్వం తెలవాలని, శివుడి ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అంటారు. మరి ఆది దంపతుల యొక్క కళ్యాణము తిలకిస్తే అమంగళము దూరమవుతుంది, మంగళకరమైనటువంటి విజయాలు వస్తాయనేటువంటి విషయాలు మనకెన్నో పురాణ గ్రంథాలు చెబుతూ ఉంటాయి. అందులో భాగంగానే మరి ఈ సంవత్సరము నెల్లూరు పట్టణంలో మాసములో మాసమైనటువంటి కార్తీక మాసము మాస శివరాత్రి సోమవారము పురస్కరించుకొని మరి ఈ కార్యక్రమము ఈ సంవత్సరము నెల్లూరు పట్టణవాసులు భగవద్బంధువులు నిజంగా పుణ్యాత్ములే. మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని hindu dharmam TV5 నిర్వహిస్తున్నటువంటి ఈ మహత్తరమైనటువంటి పుణ్యకార్యాన్ని కార్తీక మాసములో శివపార్వతుల కళ్యాణము చేస్తే త్రైత్రింశతి కోటి దేవతలు ఆకాశము నుండి వీక్షించి మరి వచ్చినటువంటి భగవద్బంధువులు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా టీవీ ద్వారా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులు కానీ కార్తీక మాసములో వీక్షించే శివపార్వతుల కళ్యాణము ఆర్థికంగా, వ్యవహారికంగా, ఎదుగుదల పరంగా, దాంపత్యపరంగా, సంతానపరంగా, వృత్తిపరంగా, మానసికంగా అనేక సమస్యల నుంచి బయటపడి మీ కుటుంబము మంగళకరమైనటువంటి విజయాలు వస్తాయి ఈ కళ్యాణాన్ని తిలకిస్తే. మరి ఇప్పటికే ఎన్నో రోజుల నుంచి ఈ కార్యక్రమాలు మన TV5 reporters కానివ్వండి, సేవకులు కానివ్వండి, అందరూ ముందుకు వచ్చి అహర్నిశలు శ్రమిస్తూ గత పక్షము రోజుల నుంచి కూడా ఉదయము, మధ్యాహ్నం, సాయంకాలము అహర్నిశలు శ్రమిస్తూ ఒక చివరి ఘట్టం వరకు వచ్చింది. చూస్తూ చూస్తుండగానే మరికొద్ది గంటలలో ఈ కార్యక్రమం ప్రారంభించబోతున్నాము. రేపు ఉదయము 7:30 గంటలకు రాజరాజేశ్వరి అమ్మవారి ప్రాంగణములో షోడశ స్తంభ యాగశాలలో మరి చండీ సహిత రుద్ర కళ్యాణ మహాయాగముతోటి ఆరంభమయ్యేటువంటి ఈ ఘట్టము. మరి యజ్ఞాతు భవతు పర్జన్యః పర్జన్యా తన్న సంభవ అంటారు. మనం ఎక్కడ కళ్యాణము చేసినా ముందు అమ్మవారి హోమము, స్వామివారి హోమము చేసే కార్యక్రమంలోకి అడుగు పెడతాము. అమ్మల గన్నయమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ అయినటువంటి రాజరాజేశ్వరి తల్లి ఆలయములో కార్యక్రమానికి నాంది పలుకుతూ 10:30 పూర్ణాహుతి చేసుకొని మరి సాయంకాలం శోభాయాత్ర ఆరంభమై ఇందులో గణపతి పూజ, పుణ్యాహవచనము, ఆ మహాబలాభిషేకము, స్ఫటికలింగము చాలా ఆ శుద్ధ స్ఫటిక సంకాశం అన్నారు. కార్తీక మాసములో ఆ అభిషేకం చూడడం వలన చాలా మంచి శుభ ఫలితాలు వస్తాయి. కాబట్టి భగవద్బంధువులకు సాదరంగా ప్రతి ఒక్క కుటుంబానికి స్వాగతం పలుకుతున్నాము. జై గురుదత్త, శ్రీ గురుదత్త.
అది ఈరోజు నెల్లూరులో రేపు సాయంత్రం 5 గంటలకు జరగబోయేటువంటి ఈ మహత్కార్యాన్ని వీక్షించేందుకైతే నెల్లూరు నగరం నుంచే కాకుండా నెల్లూరు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడాను విశేషంగా భక్తులు తరలించేందుకైతే సిద్ధపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఇక్కడికి వచ్చేటువంటి ప్రతి భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండేందుకైతే పూర్తి స్థాయి ఏర్పాట్లు ఈరోజు శివపార్వతుల కళ్యాణం నెల్లూరు నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఏర్పాటు చేయడం జరిగింది.